ఆయన మీ DSN రాజు. నేను ఈ కింద టమాటా అయితే పెట్టాను, ఎక్సలెంట్గా రిజల్ట్స్ అయితే వచ్చింది. అందుకే ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. నేను జూలైలో ఈ ములగ తోట నరికేసానండి. ముల జూలై నుంచి మన వర్షాలకి ములగ ములగ తెలుగు మొత్తం కటింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను దీనిలో టమాటా అయినా పెట్టాను. పెట్టిన నెల రోజుల తర్వాత మల్చింగ్ కవర్ అయితే వన్ సైడ్ వేసుకున్నాను, చూసుకోవచ్చు. ఇది టమాటా అండి. ఇది వన్ సైడ్ కవర్ వేసాను, అంటే ఇటు అటు స్టాఫ్ అటు లెవెల్గా తీసి కవర్ అయితే వేసాను. వేసిన తర్వాత మనకి వర్షాకాలం నాకు నేను కర్రల పందిరి కూడా వేసుకున్నాను. దానికన్నా ఎక్కువ దిగుబడి కింద కిందల కింద టమాటా మీద ఎక్కువ వచ్చింది నాకు. ఎందుకంటే ఇంత వర్షం పడింది, కాయ అయితే ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. మీరు చూసుకోవచ్చు, చూడండి క్రాపు ఇటు నుంచి మొత్తం కవర్ అండి. ఇటు మీకు ఎంత వర్షంగా ఉండా కాయ అయితే ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు, ఎక్కడ ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. ఎందుకంటే దీనికి నేను మెయిన్ ఒక్కటే రీజన్ వా అంటే దీనికి మెయిన్ రీజన్ కవర్ వేసుకున్నాను. మల్చింగ్ వన్ సైడ్ మల్చింగ్ వేసిన తర్వాత ఈ చెట్టు అటు క్రాస్గా చేసి ఇటు మొక్కకి కొంచెం మట్టి నొక్కాను. అప్పుడు ఈ క్రా చెట్టు వెళ్ళి ఈ క్రాస్లో పడుకుంది, చూస్తున్నారు ఆ క్రాస్లో పడుకుంది. ఎంత వర్షం పడ్డా కానీ కాయ అయితే డ్యామేజ్ అవ్వలేదు, కింద కవర్ ఉంది, అదొక రీజన్. అదే కాయ మట్టి మీద పడి కూలిపోదు. ఇది మీరు కూడా తప్పకుండా వర్షాకాలం చలికాలం ఖచ్చితంగా ట్రై చేయండి. మళ్ళీ ఎండాకాలం ట్రై చేయొద్దు. ఎండాకాలం ట్రై చేస్తే ఏం చేస్తా అంటే వేడికి కాయ అయితే డ్యామేజ్ కొట్టి చందమాల కాయ చాలా డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఎండాకాలం మాత్రం ట్రై చేయకండి. వర్షాకాలం వస్తుంది అన్నా కూడా ఖచ్చితంగా ఇలా మీరు కూడా ఖచ్చితంగా పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంది. అలాగే దీనికి మెయిన్ మందులు కూడా మనం సింపుల్గా వేసుకోవచ్చు. మంచిగా సైడ్కి వేసాను, మామూలుగా సైడ్కి గుంతలు వేసుకుని మందు వేసుకుంటూ వచ్చాను. మీరు కూడా ఎవరైనా ఖచ్చితంగా ఈ విధంగా పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు మొక్క పెట్టిన అంటే భూమి మీద పెట్టినా సరే, మీరు ముందే కవర్ వేసి పెట్టుకున్నా సరే కానీ మొక్కకి కొంచెం లైట్గా బెండ్ మొక్కకి కొంచెం క్రాస్గా, ఇప్పుడు ఈ మొక్క చూసుకోండి, ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెట్టి ఈ క్రాస్గా పండబెట్టాను. దీన్ని క్రాస్గా పండబెడితే ఏమైంది, ఇక్కడ నుంచి అంత ఎయిర్ వస్తుంది. ఎంత పండ పెడితే దీనికి అంత ఎయిర్ వస్తుంది చెట్టుకి. ఇది చూడండి కనిపిస్తుంది మీకు, ఇగో ఇదంతా ఎయిర్ అయితే ఇలా ఉంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, ఎక్సలెంట్గా రిజల్ట్స్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.